జగిత్యాల నుండి మిత్రుడు సుధీర్ తాండ్రా కొన్ని శిల్పాలను ఫోటోలు పంపినాడు. జగిత్యాలకు సమీపంలో ఉన్నటువంటి సారంగాపూర్ మండల్ అర్పపల్లి గ్రామంలో హనుమాన్ గుడికి వెనక గోడలకు ఆనించి పెట్టినటువంటి ఒక నాలుగు శిల్పాలు, వాటి గురించినటువంటి వివరాల కోసం అడుగుతూ నాకు ఆ ఫోటోలు పంపినాడు. ఆ ఫోటోల్లో ఉన్నటువంటివి ఒకటి నాగ విగ్రహం, రెండవది చాముండి విగ్రహం, మూడవది కూడా చాముండి విగ్రహమే, నాలుగవది మైలార దేవుని విగ్రహం. మొదట మనం కనిపించినటువంటి ఐదు పడగలు నాగస్త్రీ, కత్తి డాలు ధరించి ఉన్న నాగస్త్రీ. ఇటువంటి శిల్పాలను చాలా చోట్ల శివాలయాల దగ్గర చేసి ఉన్నటువంటి నాగప్రతిష్టలలో వీటిని మనం చూడవచ్చు. మేము సంగారెడ్డి జిల్లా దగ్గర పెద్దాపురంలో ఒకే చోట గుడి ప్రాంగణంలో ముప్పై నాగశిల్పాలను చూసినాం. అందులో దాదాపుగా ఇరవై ఐదు నాగశిల్పాలు కత్తి డాలు ధరించినటువంటివే. కొన్ని మూడు పడగల నాగస్త్రీ విగ్రహాలు, కొన్ని ఐదు పడగల నాగస్త్రీ విగ్రహాలు. అక్కడ కూడా పురుష విగ్రహాలు, పురుష నాగ విగ్రహాలు తక్కువ. ఇవేవి పౌరాణికమైనటువంటి ఆదిశేషుడు, వాసుకి లాంటి వాళ్ళ భార్యలని చెప్పదగడానికి చెప్పడానికి ఆధారాలు ఏమీ లేవు. అట్లాంటి పేర్లేమి మనకు పురాణాల్లో కనిపించవు. ఆదిశేషునికి భార్య ఉన్నట్టు కానీ, వాసుని వాసుకి భార్య ఉన్నట్టు కానీ. వీళ్ళంతా ఎవరు? ఎక్కువ మట్టుకు మేము మా యాత్రలో పరిశీలనలో గమనించింది ఏంటంటే, ఈ ఖడ్గము డాలు ధరించిన నా స్త్రీ పురుష నాగ శిల్పాలు జైన బసతుల వద్దనే కనపడ్డాయి. జైనంలో నాగులకు ప్రాధాన్యత ఉంది. నాగులు యక్షిణుల వంటివి. ఈ యక్షిణులు జైన తీర్థంకరులు, జైన శాసన దేవతలను రక్షించేటువంటి పరివార గణంలో ఉన్నవారు అనిపిస్తుంది. మనకు కనిపించేటువంటి కేవలం నాగులే అంటే ఏ మానవ రూపం లేనటువంటి నాగులు, జంట నాగులు, విడి నాగులు, ఐదు పడగలు, ఏడు పడగలు ఉండేటువంటి నాగశిల్పాలు కనపడడం మనం చూస్తాం. అల్లుకొని ఉన్నటువంటివి, నిలబడి ఉన్నటువంటివి, ఇట్లాంటి నాగశిల్పాలు కోకొల్లలుగా మనకు అనేక గ్రామాలలో ఉంటాయి. ఈ నాగుల పూజ, నాగుల ప్రతిష్ట అనేటువంటిది చాలా పురాతనమైనటువంటిది. అది స్థానిక గ్రామాల ప్రజల విశ్వాసం.
నాగులు అంటే మనం చూసేటువంటి నాగసర్పాలు, వాటి వాటి మీద భయభక్తుల చే భయం చేత ఏర్పడ్డ భక్తికి ఆ ముడుపులు కట్టి నాగశిల్పాలు వేస్తుంటారు. అట్లానే నాగులు తమ కోరికలు తీరుస్తారని, సంతానం ఇస్తారని చెప్పి కూడా సంతాన ఫలం కోసం కూడా ముడుపు కడుతుంటారు. అట్లా ఇంకొకటి ఏంటంటే చేతిలో కత్తి, మూ నాలుగు చేతులు ఉన్నటువంటి దేవతా శిల్పానికి ఏడ పై చేతులు అంటే వెనక చేతుల్లో డమరుకం, త్రిశూలం, ముందు చేతిలో కత్తి, రక్త పాత్రలు ధరించి అర్ధ పద్మాసనంలో కూర్చొని ఉన్న కరండ మకుటధారి, మెడలో హార గ్రైవేయకాలు, జంజంతో కనపడుతున్నటువంటి ఈ శిల్పం పురుష శిల్పం. ఇవే పరికరాలతో ఉన్నటువంటి స్త్రీ శిల్పాన్ని చాముండి శిల్పం అంటాం. ఈ చాముండి శిల్పం వలనే కనిపించేటువంటిది వీరభద్ర అవతారంలో ఒకటైన మైలారుదేవుడు. ఈ మైలారదేవుని గురించి కాకతీయుల కాలంలోనే ఆ మైలారదేవుని యొక్క ప్రతిమా లక్షణాన్ని వివరిస్తూ వేసిన శాసనం మనకు నల్గొండ జిల్లా నడిగూడెం శాసనాల్లో దొరుకుతుంది. తర్వాత మరొక విగ్రహం, ఆ విగ్రహం స్త్రీ విగ్రహం, పై వెనక చతుర్భుజి, వెనక చేతులలో డమరుకం, త్రిశూలం, ముందు చేతిలో కత్తి, రక్త రక్తపాత్ర ఉండే అర్ధ పద్మాసనంలో ఉన్నటువంటి ఈ స్త్రీమూర్తి, ఆరగ్రహవేకాలు కలిగి ఉన్నటువంటి ఈవిడ ఈవిడ చాముండి. ఆమె కిరీటాన్ని బట్టి కరండ మకుటం అది కాకతీయ శైలి అయి ఉంటుందని చెప్పడానికి అవకాశం ఉంది. మరొక శిల్పం కూడా అది వెనక చేతుల్లో డమరుకం, త్రిశూలం, ముందు చేతుల్లో కత్తి, రక్తపాత్రను కలిగి ఉన్నటువంటి ఈ దేవతా స్త్రీ మెడలో కూడా హారగ్రహవేకాలు, కరండ మకుటం ఉంది. సుఖాసనం తీరులో కనబడేటువంటి ఆసనంలో కూర్చుంది. ఈ ఆసన భేదం వల్ల ఈ దేవత కాకతీయుల కంటే కొంచెం పూర్వపు శైలి విగ్రహం అని చెప్పడానికి అవకాశం ఉంది. మనం చూసిన నాలుగు విగ్రహాల్లో ఒకటి నాగ దేవత, రెండవది మైలారు దేవుడు, మళ్ళీ మూడు నాలుగు విగ్రహాలు అవి చాముండి దేవత విశేషాలు.